హలో ఎవ్రీబడి, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే తెలంగాణలో గుర్తొచ్చేది sakinalu. ఈ sakinalu టేస్టీగా కరకరలాడుతూ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ sakinalu చేసుకోవడానికి ఫస్ట్ మనం పాత బియ్యమే చేసుకోవాలి ఖచ్చితంగా. అవి 7-8 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత జల్లెట్లో పోసేసి వాటర్ అంతా వడబోయాలి. వాటర్ పోయినాక ఈ బియ్యాన్ని ఇట్లా క్లాత్ పైన పోసుకోవాలి. చూడండి, ఈ క్లాత్కు వాటర్ ఎట్లా సింక్ చేసుకుంటుందో. ఆ తర్వాత ఒక బేషన్లోకి తీసుకొని గిర్నీకి పట్టించుకోవాలి. లేదంటే మనం మిక్సీలో కూడా కొన్ని కొన్ని వేసుకొని మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకొని పిండిని ఇలా తయారు చేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా పిండి ఇట్లా ముద్దలాగా వస్తుంది. ఈ టైపు ఉండాలి సకినాల పిండి. ఇప్పుడు దీనిలో మనం అన్ని నువ్వులు అన్నీ వేసేసుకుందాం. 1.5 kg బియ్యము, దీనికి 600 గ్రామ్స్ నువ్వులు పోసుకుంటున్నాం. అంటే 1 kg sakinalu చేసుకునేది ఉంటే 400 గ్రామ్స్ పోసుకోవాలి నువ్వులు. ఆ తర్వాత సాల్ట్ 3 టీ స్పూన్ నిండుగా తీసుకోవాలి సాల్ట్. అంటే 1 కేజీకి 2 టీ స్పూన్స్ అన్నట్టు. ఓమా 1.5 టేబుల్ స్పూన్ ఇట్లా నిండుగా తీసుకోవాలి. జీలకర్ర పొడి 1 టీ స్పూన్. ఇలా అన్నీ ఒకసారి మంచిగా ఇలా రెండు చేతులతోని కలపాలి. పిండి మొత్తం కలుసుకోవాలి. ఆ తర్వాత కొన్ని వాటర్ తీసుకొని ఒక దగ్గర పోసి కొంచెం తడపాలి, మనం ఉప్పు టేస్ట్ చేయడానికి. ఇలా తడిపితే సాల్ట్ కరిగి మనకు టేస్ట్ కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు దీన్ని టేస్ట్ చూడాలి. కరెక్ట్గా సరిపోయింది సాల్ట్. వాటర్ పోసుకుంటూ తడుపుకోవాలి. మరీ పలసగా చెయ్యొద్దు పిండిని, మరీ పొడి పొడిగా ఉంచొద్దు. ఇగో ఈ మాదిరిగా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి టేస్ట్ చూడాలి. ఉప్పు నిండుగా ఉండాలి. ఇప్పుడు దీన్నంతా ఒక 1 అవర్ వరకు నానబెట్టాలి పిండిని. అప్పుడే మనకు తీగ వస్తుంది. 1 అవర్ తర్వాత మంచిగా పిండిని పిసికి మళ్ళీ ఇట్లా కొంచెం కొంచెం తీసుకుంటూ చేతిలోకి ఇట్లా ఫింగర్స్ ఇట్లా ఆడించుకుంటూ పిండిని వదలాలి. ఈ చుట్టడం అనేది ఒక 4-5 చుడితే మీకు ప్రాక్టీస్ అవుతుంది. చాలా ఈజీగానే ప్రాక్టీస్ చేయొచ్చు. ఇది చూడండి, మంచిగా గమనించండి. మనం ఫింగర్స్ని ఇట్లా ఆడిస్తుంటే పిండి ఆటోమేటిక్గా ఇట్లా కిందికి వచ్చేస్తుంది. ఇట్లా అనుకుంటూ సకినాల్లాగా చుట్టుకోవాలి. ఈ సకినాలు చుట్టడం మంచి ఒక చెద్దర్ లాంటిది దుడ్డుగా ఉండే కాటన్ క్లాత్ పైన చుట్టాలి. మొత్తం వాటర్ సింక్ అవుతుంది. చూడండి, సకినం పోసినాక దాని చుట్టూ వాటర్ ఎట్లా వస్తుందో. మళ్ళీ ఒకసారి చూడండి సకినం ఎలా చుట్టాలో.
ఇట్లా ఫింగర్స్ ఆడించుకుంటూ పిండిని వదలాలి. చూడండి, సకినం చుట్టుతున్నప్పుడు మధ్యలో గ్యాప్స్ వస్తే ఫింగర్స్తోనే ఇట్లను జాయింట్ దగ్గరికి అనేసేయాలి. మనం ఎక్కడి నుండి స్టార్ట్ చేస్తామో మళ్ళీ అక్కడికి వచ్చే స్టాప్ చేయాలి. 4 రౌండ్స్ చుడితేనే సకినం కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇట్లా 1 అవర్ అయింది చుట్టిన తర్వాత. అప్పుడు కొంచెం ఆరుతాయి సకినాలు. మరీ ఆరిపోవద్దు, మరీ పచ్చిగా ఉండొద్దు. ఇట్లా సకినం మన క్లాత్ నుండి కొంచెం లేచినట్టుగా అవుతుంది. మనం సకినం పైన టచ్ చేస్తే మనకు వాటర్ అనేది అసలు వంటద్దు చేతికి. చూడండి, ఇట్లా ఈజీగా వచ్చేస్తాయి. ఇక ఫ్లాట్గా ఉండే ప్లేట్ అయినా లేదంటే ఇట్లా సరాతమైనా తీసుకొని జాగ్రత్తగా క్లాత్ను పట్టుకొని సకినంను తీయాలి. ఇలా తీసుకోవాలి. ఆయిల్ వేడైంది, ఆయిల్లో వేసేసుకుందాం సకినాలను. ఇట్లా స్లోగా వదలాలి. అటు తర్వాత ఒక నిమిషం దాన్ని టచ్ చేయొద్దు. ఈ సకినాలు కాల్వడానికి ఇట్లా వెడల్పుగా ఉన్న కంచుడు తీసుకొని అందులో ఆయిల్ పోసి మనం సకినాలను ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మనం ఒక స్టిక్ లాంటి పుల్ల ఉంటుంది కదా, దాంతో ఇట్లా విడగొట్టాలి. ఇట్లా మొత్తం విడదీసేస్తే మంచిగా గోలుతాయి. రెండో పక్కకి తిప్పుకోవాలి. ఇలా రెండు సైడ్లు తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ సకినాలు కాల్వడం అనేది చాలా ఇంపార్టెంట్. మొత్తం కాలుడైపోయినాక నురుగా సౌండ్ మొత్తం పోతుంది. అప్పుడు కొంచెం కలర్ మారుతాయి. ఆ కొంచెం కలర్ మారినాక తీసేసుకోవాలి. మనం కొంచెం మరీ వైట్గా ఉన్నప్పుడు తీసినా అంత కరకరగా ఉండదు. కొంచెం కలర్ మారాలి, సౌండ్ పోవాలి. అప్పుడు కాలిందని అర్థం మొత్తం. మళ్ళీ అదే నూనెలో ఇంకో వాయి వేసేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇట్లా విడదీసేయాలి. అటు తర్వాత 2 నిమిషాల తర్వాత రెండో పక్కకు తిప్పుకోవాలి. ఇట్లా ఆయిల్ నురుగా సౌండ్ మొత్తం పోయిన తర్వాత సకినాలు గోలినాయని అర్థం చేసుకొని తీసేసేయాలి. అంతే, మంచి కరకరలాడే టేస్టీ సకినాలు రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా క్రంచీగా గుల్లగా వచ్చినాయి. మీరు కూడా చేయండి. ఈ సంక్రాంతి పండుగని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.